శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి ఈ కుంభకోణంలో ఉన్న దోషులను శిక్షించాలని ఏఐఎస్ఎఫ్ Tirupati జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఉదయ్ కుమార్, ప్రవీణ్ కుమార్లు డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వీరు మాట్లాడుతూ లక్షలాది రూపాయలను దిగమింగేసిన తిమింగాల స్వరూపాలను బయటపెట్టి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పత్రికా ప్రకటన లేకుండా, సమాచారం లేకుండా ఈరోజు టెండర్లు వేశామని చెప్పి చెప్తున్నారు. మేము విద్యార్థి సంఘంగా ఏఐఎస్ఎఫ్గా అదేవిధంగా స్క్రాప్ అసోసియేషన్ ఒకటి అడుగుతూ ఉన్నాం. అయ్యా, మీరు నిజాయితీగా టెండర్లు వేసింటే ఈ Tirupati పట్టణంలో ప్రధానంగా దాదాపుగా వందల మంది ఈ పాత వస్తువులు కొనేటువంటి వ్యాపారస్తులు ఉన్నారు. ప్రధానంగా వీళ్ళకందరికీ తెలియకుండా కేవలం మీరు ఎవరో చెప్తున్నారు బెంగళూరు, చెన్నైకి సంబంధించినటువంటి సంస్థలకి మేము ఇచ్చినామంటున్నారు. మీరు వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి? ఈరోజు వాళ్ళిద్దరికి మాత్రమే ఎందుకు మీరు ఇవ్వాలి? ఈరోజు ఇంతమంది వ్యాపారస్తులు ఉన్నారు. కేవలం 5 లక్షలకి 8 లక్షలకి మాత్రమే వాళ్ళకి టెండర్లు ఇచ్చేసి లక్షల రూపాయల యొక్క విలువని ఈరోజు యూనివర్సిటీ విద్యార్థులకు ఉపయోగపడే డబ్బుల్ని ఈరోజు నష్టం చేకూర్చే విధంగా కేవలం కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళు కడుపు నింపుకోవడం కోసం ఈరోజు వాళ్ళకి టెండర్లు ఇచ్చారు. ఈరోజు అడగదాం, మనంతా ప్రజాస్వామ్యం కూడా చూడాలి. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, జిఎస్టీ వాళ్ళు ఉన్నారు, లేకపోతే ఈరోజు స్క్రాప్కి సంబంధించిన ఎండోర్కి సంబంధించిన అన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈరోజు జిఎస్టీ వేశారా, లేకపోతే వాళ్ళు తీసుకున్న సరుకు ఈరోజు కాటా ద్వారా తీసుకెళ్ళి అన్ని బిల్లులు వచ్చాయి. అదేవిధంగా మీరు వేసుకున్న టెండర్లకి ఈరోజు ఒక ఎలక్ట్రికల్ వస్తువులు ఏది తీసుకోవాలన్నా కంప్యూటర్లు కానీ లేకపోతే ఏదైనా సరే ఎలక్ట్రికల్ వస్తువులు తీసుకోవాలంటే ఖచ్చితంగా కూడా ఈరోజు దానికి కూడా ఒక పర్మిషన్ అనేది కావాలా, సర్టిఫికేట్ ఒకటి ఉండాలా. ఈరోజు అటువంటివి ఏమీ లేకుండా మీరు ఎలక్ట్రికల్ వస్తువులు ఎట్లా టెండర్లు వేస్తున్నారు? ప్రధానంగా ఈరోజు చూస్తున్న వ్యాపారస్తులు ఈరోజు Tirupati పట్టణంలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఎలక్ట్రికల్ వస్తువులు కొనాలంటే ఈరోజు సర్టిఫికేట్ ఉండాలా, అది లేదు. అదేవిధంగా నిన్నటి రోజున అంటే దాదాపుగా బేస్వారం సాయంత్రము యూనివర్సిటీలో అక్కడ ఉన్నటువంటి సరుకు ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి కూడా అక్రమంగా తరలిస్తున్నటువంటి వెహికల్స్ ఏదైతే లారీలు ఉన్నాయో 2 లారీల్ని ఏఐఎస్ఓగా అడ్డుకోవడం జరిగింది. అక్కడ ఆపేసాం. దాదాపుగా 2 రోజుల పాటు లారీలు అక్కడ ఆపేసాం. అంటే మీకు ఈ సరుకు తీసుకోవడానికి మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయి, మీరు వేసిన టెండర్లు కానీ లేకపోతే మీకు యూనివర్సిటీ ఇచ్చినటువంటి పర్మిషన్ తీసుకురమ్మంటే కూడా తీసుకురాకుండా నిన్నటి రోజున దాదాపుగా 11-12 గంటల సమయంలో రిజిస్ట్రార్తో విద్యార్థి నాయకులుగా మేము చర్చలు జరపడానికి వెళితే మాకు తెలియకుండా రిజిస్ట్రార్ గారు కూడా చెప్పా, సార్ మీరు విక్రయించడానికి కానీ ఈ లారీలు తీసుకెళ్ళడానికి పర్మిషన్ లేదు, మీరు పంపించకండి, మీరు పంపించాలంటే మీ దగ్గర నుంచి ఏదో ఒక ఎవిడెన్స్ మాకు కావాలని చెప్తే ఖచ్చితంగా మీకు డాక్యుమెంట్ ఇస్తాను, అప్పుడే లారీలు కల్పిస్తామని చెప్పి 25 నిమిషాల పాటు మాట్లాడి బయట వచ్చిన తర్వాత వెంటనే అక్కడ శ్రీనివాస్ ఆడిటోరియం దగ్గర లారీలు కనపల్లా. అంటే మీరు నిజాయితీగా ఉండే వాళ్ళైతే లారీలు ఎందుకు తీసుకెళ్లారు, మీరు ఎవిడెన్స్ చూపించుకుని ఎందుకు తీసుకెళ్లారని చెప్పి కూడా మేము యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారిని అడుగుతా ఉన్నాం.